హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళైతే కాఫీ తాగి పోయినారు. నిన్న ఏమి ఇంత తక్కువ కనపడుతున్నాయి అనుకుంటున్నారా? గొర్రెలు అయితే నిన్న ఒక ముప్పై అట్లా అమ్మేసినారనమాట. ఇంకా మన సైడ్ అయితే రేట్లు మన దగ్గర అయితే గిన ఐదు వేలతో తీసుకోపోయినారు. వాళ్ళైతే గిన కొంచెం లాభంగానే అమ్ముకుంటారు కాబట్టి చూడండి చాలా తక్కువ గొర్రెలు అయితే కనిపెడుతున్నాయి. ఇంకా ముప్పై గొర్రెలు అంటే ఇంకేముంటాయి దాంట్లో, పొట్ల పిల్లలు అంటారు కదా, అవి అయితే అమ్మేసినాము. ఇంకా గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గొర్రెలు అయితే గిన ఎనిమిది వేలు తొమ్మిది వేలు పోతాయి రేట్లు అయితే. పొట్ల పిల్లలు కాబట్టి ఐదు వేలతో అమ్మేసినారు. వాళ్ళు కొన్ని ఏదో రెండు గొర్రె పిల్లలు ఇడుపు అట్లా వేసుకున్నారు. ఇంకో గొర్రెలు వ్యాపారగాళ్ళు అంటేనే ఇడుపు వేసుకుంటారు కాబట్టి రెండు మూడు గొర్రెలు ఇడుపు వేసుకున్నారనమాట. వాళ్ళకి లాభం ఉండాలి కదా, అందుకని రెండు గొర్రె పిల్లలు అయితే ఇడుపు వేసుకున్నారు. ఇంకా నిన్న ఈరోజు సోమవారం మార్కెట్ ఉంటుంది అనేసి నిన్న టెంపో తీసుకొని వచ్చి సాయంకాలం అయితే వేసుకొని పోయినారు గొర్రెలు అయితే. ఇంకా ఈరోజు వచ్చేకి గొర్రె ఈరోజు మార్కెట్ ఉంటుంది. మళ్ళీ ఈరోజు పొద్దున్నే వచ్చేకి గొర్రెలు మళ్ళీ లేపుతారని నిన్న సాయంత్రమే వచ్చి లేపుకొని పోయినారనమాట. వేసుకొని వెళ్ళిపోయినారు గొర్రెలు. టెంపో తీసుకొని వచ్చి ముప్పై గొర్రెలు అయితే కొంచెం పెద్ద టెంపోనే తీసుకొని వచ్చినారు. చిన్న చిన్న రెండు గొర్రె పిల్లలు కాక ఇంకొక గొర్రె పిల్ల అయితే ఇడుపు వేసుకున్నారనమాట. మన దగ్గర అయితే గిన ఐదు వేలతో తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా కొంచెం రేట్లుగానే అమ్ముకుంటారు, వాళ్ళకి లాభం ఉండాలి కాబట్టి. ఇంకా రెండు గొర్రె పిల్లలది ఎంత లేదన్నా ఒక గొర్రె పిల్లకి ఐదు వందలు ఆరు వందలు కొంచెం రేటుగానే అమ్ముతారు కాబట్టి వాళ్ళకైతే వ్యాపారం ఉంటుంది, బాగా లాభం అయితే ఉంటుంది. ఆ వ్యాపారాలు చేసే వాళ్ళకైతే బాగా మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. వ్యాపారాలు చేసే వాళ్ళకే బెనిఫిట్స్ బాగుంటాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. నేనైతే రోజు మూడు వీడియోలు కానీ నాలుగు కానీ పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఒక వీడియో లేక.